నమస్కారం, welcome to JP News. Sankranti సందర్భంగా వెంకటగిరిలో ఘనంగా కేఆర్పీఆర్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభం. స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో ఆదివారం ఉదయం కేఆర్పీఆర్ క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభమైంది. వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి గత 7 సంవత్సరాలుగా ఈ టోర్నమెంట్ను నిర్విరామంగా నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం ఆయన ధర్మపత్ని దివంగత జెడ్పీటీసీ కలిమిలి రాజేశ్వరి జ్ఞాపకార్థం నిర్వహించడం అభినందనీయమని పలువురు ప్రశంసించారు. ఈ టోర్నమెంట్కు ముఖ్య అతిథులుగా వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, వెంకటగిరి సంస్థానం యువరాజు వివిఎస్ సర్వజ్ఞ కుమారకృష్ణ యాచేంద్ర హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, యువతలో ఉత్సాహం, ఉల్లాసం, క్రీడా స్ఫూర్తిని పెంపొందించడమే ఈ తరహా టోర్నమెంట్ల ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. క్రీడలు యువతను సరైన దిశలో నడిపించే శక్తివంతమైన మార్గమని, ఆటల ద్వారా క్రమశిక్షణ, ఐక్యత, స్నేహభావం పెంపొందుతాయని తెలిపారు. క్రీడాకారుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికితీయాలనే ఉద్దేశంతో కేఆర్పీఆర్ క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహిస్తున్న కలిమిలి రాంప్రసాద్ రెడ్డి సేవలు ప్రశంసనీయమని అన్నారు. వెంకటగిరి పట్టణంలో కళలతో పాటు క్రీడలకు కూడా చారిత్రక ప్రాధాన్యత ఉందని, వెంకటగిరి సంస్థాన రాజా కుటుంబం ఎప్పటి నుండో క్రీడలను ప్రోత్సహిస్తోందని గుర్తు చేశారు. పెద్ద పట్టణాలకు ఏమాత్రం తీసిపోకుండా వెంకటగిరి నుండి అనేక మంది క్రికెట్ క్రీడాకారులు రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఎంపిక కావడం గర్వకారణమని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటుకి ముందే 1953లో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ స్థాపన నుండి ఆంధ్ర రంజీ ట్రోఫీ వరకు వెంకటగిరి రాజావంశం క్రికెట్కు ఎనలేని సేవలు అందించిందని, మొత్తం ఐదుగురు వెంకటగిరి రాజావంశీయులు ఆంధ్ర రంజీ ట్రోఫీకు ప్రాతినిధ్యం వహించడం రాష్ట్ర క్రికెట్ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిందని గుర్తు చేస్తే ప్రశంసించారు. అనంతరం క్రీడాకారులకు టీషర్ట్లు పంపిణీ చేసి టోర్నమెంట్ను అధికారికంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ చేనేత విభాగ అధ్యక్షుడు, 4వ ward councillor MA Narayana, municipal vice chairman Satarasi బాలయ్యతో పాటు స్థానిక మున్సిపల్ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, క్రీడాకారులు, క్రీడాభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Excellent performance. God bless you to the children. KRPR ward level cricket tournament ముఖ్య అతిథిగా మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి సార్ వచ్చారు. అదేవిధంగా వారితో పాటు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా వచ్చేసినటువంటి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి సార్కి మన కేఆర్పిఆర్ గారు చేసినటువంటి కౌన్సిలర్లు అందరినీ కూడా వచ్చి ఆశీనులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. Please welcome all. విచ్చేసినటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా రూరల్ నాయకులు, వెంకటగిరి నాయకులు అందరికీ కూడా సాదర స్వాగతం. క్రికెట్ టోర్నమెంట్ మనం ఈ సంవత్సరం నిర్వహించుకోబోతూ ఉన్నాం. స్వర్గీయ కలిమిలి రాజేశ్వరమ్మ పేరు మీద మనం ఈ యొక్క టోర్నమెంట్ ని ఈ రోజు ఘనంగా నిర్వహించుకోబోతున్నాం. విచ్చేసినటువంటి నాయకులకి, అదేవిధంగా విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి రామ్ కుమార్ సార్ కి అందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతూ, నాయకులు అందరూ కూడా ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం లాగే సంక్రాంతి మనకు ముందుగానే మొదలవుతుంది. మన KRPR ward level cricket tournament 2026 కి ఇప్పుడు విచ్చేసినటువంటి ప్రతి ప్లేయర్ కి కూడా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన వెంకటగిరి యువరాజా గారు శ్రీ సర్వజ్ఞ గారిని సాదర స్వాగతం పలుకుతూ ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ కి ఆహ్వానిస్తూ ఉన్నాం. వార్డ్ లెవెల్ క్రికెట్ టోర్నమెంట్ 2026 association with Yuvasena తరఫున welcome sir.
नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय।
नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय।
వార్డ్ లెవెల్ క్రికెట్ టోర్నమెంట్ కి విచ్చేసినటువంటి సర్వజ్ఞ సార్ గారికి శాలువతోటి కలిమిలి రాంప్రసాద్ సార్ చిరు సత్కారం. ప్రతి సంవత్సరం మనకు ఈ యొక్క KRPR ward level cricket tournament Yuvasena association తరఫున, స్వర్గీయ శ్రీమతి కలిమిలి రాజేశ్వరి మెమోరియల్ ట్రస్ట్ తరఫున ఈ సంవత్సరం మనం ఈ టోర్నమెంట్ ని నిర్వహించుకోబోతూ ఉన్నాం సంక్రాంతి పండుగకి సంబరాల్లో భాగంగా. ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా సక్సెస్ చేసేది ఫస్ట్ 1 నుంచి 25 వార్డు కెప్టెన్స్ ఉద్దేశించి ఫోర్త్ వార్డు కౌన్సిలర్ గారు శ్రీ నారాయణ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి, ఈ టోర్నమెంట్ ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులు, మిత్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ కలిమిలి రాంప్రసాద్ గారికి, అలాగే ఇతర తోటి పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్సులు. ఈరోజు వెంకటగిరి పట్టణంలో సంక్రాంతి 3 రోజుల ముందుగానే వచ్చినట్లుంది.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన ఢిల్లీరావు సార్ని కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. Sir please welcome sir. ప్రతి సంవత్సరం కూడా మీ ప్రజెన్స్ ఎప్పుడు మాకు సంతోషంగా ఉంటుంది సార్. Thank you.
అలాగే గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా కలిమిలి రాంప్రసాద్ గారు తన సొంత నిధులతో వెంకటగిరి ప్రాంతంలో ఉన్నటువంటి యువతని చైతన్యపరచాలనే ఒక మంచి సదుద్దేశంతో ఈ పట్టణంలో క్రికెట్ టోర్నమెంట్ను అనేక సంవత్సరాలుగా నిర్వహించడము ఆనవాయితీగా జరుగుతున్నది.
రమేష్ అన్న కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రండి సార్.
అలాగే వారి శ్రీమతి గారైనటువంటి శ్రీమతి కలిమిలి రాజేశ్వరమ్మ గారు ఇటీవలే మరణించిన విషయం కూడా మనందరికీ తెలిసినదే. ఆయనకి మనసులో ఎంతో బాధ దుఃఖం ఉన్నా కూడా ఆమెకి కళల పట్ల, ఇటువంటి స్పోర్ట్స్ పట్ల మంచి ఆలోచన ఉందనేసి ఆయన భావించి ఆమె జ్ఞాపకార్థం ఈరోజు ఈ కార్యక్రమాన్ని గతంలో కంటే కూడా వైభవంగా పెద్దల సమక్షంలో చేపట్టడము చాలా సంతోషకరమైన విషయము. అలాగే ఇక్కడ ఇంకా పెద్దలు అనేక మంది ఉన్నారు కాబట్టి రెండు మాటలు చెప్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి వెంకటగిరి పట్టణ పరిధిలోని యువకులందరూ కూడా క్రీడా స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని పాల్గొని ఈ క్రీడలలో గెలుపోవటం సహజం కాబట్టి గెలిచినా ఓడినా కూడా మన యొక్క వెంకటగిరి పేరు నిలబడే విధంగా స్పోర్టివ్ గా మీరందరూ కూడా ఆడాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై పోలేరమ్మ, జై వెంకటగిరి.
క్రికెట్కి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు, సర్వజ్ఞ కుమార్ యాచంద్ర గారు, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వెంకటగిరిలో ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్న కలిమిలి రాంప్రసాద్ గారు, ఇది 7వ టోర్నమెంటు. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వెంకటగిరిలో యువకులను ఉత్సాహపరుస్తూ 1వ వార్డు నుంచి 25వ వార్డు వరకు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ టోర్నమెంట్ కి ఆయన ఎంతో పట్టుదలతో, కృషితో ప్రతి సంవత్సరము క్రమం తప్పకుండా ఈ సంవత్సరము వారి సతీమణి వ్యక్తులు చెప్పేసి రాజేశ్వరి గారి పేరుతో జరపడం అందరికీ ఆమె చచ్చిపోయిన బాధ ఒక పక్కన ఆమె పేరుతో ఈ కార్యక్రమాన్ని జరిపించడం కొంతవరకు అందరూ కూడా అభినందనీయమని మేము రామప్రసాద్ రెడ్డి గారికి తెలియజేసుకుంటున్నాం.
క్రికెట్ టోర్నమెంట్ కి సంబంధించి వారి యొక్క ఒక 1 మినిట్ లో మీ యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్.
సభకు నమస్కారం. ఈ కలిమిలి రాజేశ్వరమ్మ మెమోరియల్ ఈ టోర్నమెంట్కి ముఖ్య కారకులైన కలిమిలి రాంప్రసాద్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకులు, వారికి ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత మంచి టోర్నమెంట్ వారు గత 7 సార్లుగా చేసినట్టే ఈసారి కూడా వారు చేయటం, దానికి నన్ను పిలవటం చాలా సంతోషం. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కౌన్సిలర్లకి, ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులకి, ఇతర పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథి మన వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి, ఈ టోర్నమెంట్ లో పాలు పంచుకునే దానికి వచ్చిన క్రీడాకారులందరికీ, క్రికెట్ క్రీడాకారులకి, ఇతర వెంకటగిరి పౌరులకి, మీడియా మిత్రులకి, ప్రెస్ మిత్రులకి, ఇతర శాటిలైట్ ఛానల్ వారికి, మీ ప్రెస్ వారికి, యూట్యూబ్ ఛానల్ వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అడ్వాన్స్ సంక్రాంతి, భోగి సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను గతంలో కూడా చెప్పాను, మళ్ళీ కూడా ఈ సందర్భంలో చెప్పాల్సిన అవసరం ఉంది. వెంకటగిరికి క్రికెట్ కి సంబంధం చాలా ఉంది. వెంకటగిరి ఒక చిన్న పట్టణం అయి ఉండొచ్చు, కానీ క్రికెట్ ఆంధ్రప్రదేశ్ క్రికెట్ చరిత్రలో వెంకటగిరిది ప్రధాన స్థానం అని సగౌరవంగా ఒక వెంకటగిరి పౌరుడిగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈ వెంకటగిరి ఇటువంటి చిన్న పట్టణం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాదాపు 7 మంది రంజీ ట్రోఫీ ఆడారు. ఒక ఊరు నుంచి 7 మంది రంజీ ట్రోఫీ ఆడారంటే మన జిల్లాలో అయితే జరగలేదు. బహుశా గుంటూరు, విశాఖపట్నం, విజయవాడ అటువంటి పెద్ద పట్టణాల్లో తప్ప ఇంత చిన్న పట్టణం నుంచి 7 మంది ఆడటం అనేది నిజంగా అది చాలా గర్వంగా మనం వెంకటగిరి క్రికెట్ అభిమానులుగా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ తరానికే కాదు, రాబోయే తరాలకు కూడా చెప్పుకోవచ్చు. ఇంకొక ప్రధాన విషయం ఏంటంటే, మన రాష్ట్రంలో తొలి టర్ఫ్ వికెట్, అంటే ఈ రోజు క్రికెట్ అంతా టర్ఫ్ పైన జరుగుతుంది. గతం పూర్వంలో భారతదేశంలో టర్ఫ్ వికెట్లు లేనప్పుడు మ్యాటింగ్ వికెట్స్ పైన జరిగేది. టర్ఫ్ వికెట్ కూడా మన వెంకటగిరిలోనే ఇప్పుడు ఎక్కడైతే సితారా బంగ్లా అంటారో ఫస్ట్ టర్ఫ్ వికెట్ కూడా అక్కడే వేయటం జరిగింది. ఫస్ట్ టర్ఫ్ వికెట్ పైన రంజీ ట్రోఫీ మ్యాచ్ కేరళ ఆంధ్రప్రదేశ్ కూడా 1983లో అనుకుంటా, if not wrong, అక్కడే జరిగింది. అది కూడా ఒక గర్వకారణం మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక చిన్న తమాషైన విషయం ఉంది సరే, మీరు వినాలి.
1953 మన రాష్ట్రం తమిళనాడు రాష్ట్రం విడిపోలేదు. అప్పుడు మన క్రికెట్ కి ఇక్కడ అవకాశం, మన తెలుగు వారికి చెన్నైలో క్రికెట్ ఆడే అవకాశం దొరకలేదు. మన తెలుగు భాష స్వర్గీయ వివిఆర్కే యాచేంద్ర గారు, వారు ఇంకొంతమంది పెద్దలు, మన రాష్ట్రానికి చెందిన పెద్దలు, కర్నల్ సికే నాయుడు అంటే మన ఇండియన్ క్రికెటర్, ఆయన మన తెలుగు వారే, బరోడాలో సెటిల్ అయ్యి ఇండియా ఆడుతూ ఉన్నారు. ఆయన సహాయంతో ఆంధ్రాకి తొలి, అంటే బ్రిటిషర్స్ ఏర్పడించింది కాకుండా తొలి cricket association, Andhra cricket association అని ఒక 13 జిల్లాలతో మాకు వేరే క్రికెట్ అసోసియేషన్ కావాలని ఏర్పాటు చేసుకున్నారు. ఏ 13 జిల్లాలు, ఏ ప్రాంతం అయితే శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు, తిరుపతి నుంచి కర్నూలు వరకు ఆ రోజు 1953లో, అంటే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కూడా ఏర్పడలేదు. 1956లో రాష్ట్రం ఏర్పడింది పొట్టి శ్రీరాములు గారి త్యాగం వల్ల. ఏ ప్రాంతం అయితే ఫస్ట్ క్రికెట్ అసోసియేషన్ ఫామ్ అయిందో అదే 56లో రాష్ట్రం అయింది. దాని తర్వాత అదే ప్రాంతం మళ్ళీ ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ లో కలిసింది. ఈ రోజుకి రాష్ట్రం విడిపోయిన ఆ 13 జిల్లాలే ఉన్నాయి. దీనికి నాంది క్రికెట్ అని మనం సగౌరవంగా చెప్పుకోవచ్చు. ఈ భౌగోళిక స్థానం ఏదైతే ఈ రోజు మన రాష్ట్రంగా ఉందో అది క్రికెట్ వల్ల ఏర్పడిందని నేను చాలా సగౌరవంగా చెప్తున్నాను. దీన్ని అందరూ గుర్తు చేసుకోవాల్సింది. అదేవిధంగా మన పెద్దలు వెంకటగిరికి క్రికెట్ కి ఎంతో, నేను కూడా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కి వైస్ ప్రెసిడెంట్ గా 3 సంవత్సరాలు ఉండటం జరిగింది. క్రికెట్ అనేది ఈనాడులో చాలా డబ్బులు ఉన్నాయి, అడ్వర్టైజ్మెంట్ వల్ల, టీవీ రైట్స్ వల్ల చాలా డబ్బులు వస్తున్నాయి, అసోసియేషన్స్ ఉన్నాయి. కానీ ఇవన్నీ ఏమి లేని రోజులు కనీసం ట్రైన్ టికెట్, రంజీ ట్రోఫీ, ఈ రోజు రంజీ ట్రోఫీ ప్లేయర్ అంటే మినిమం 5 స్టార్ హోటల్లో ఉంటారు, ఎయిర్ లో ట్రావెల్ చేస్తారు, అది తప్ప చేయరు. ఆ రోజుల్లో సెకండ్ క్లాస్ కంపార్ట్మెంట్ టికెట్లు కూడా లేని రోజుల్లో మా కుటుంబం దాన్ని పోషించడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా దాని విలువ నాకు కూడా తెలియలేదు, అసోసియేషన్ లో భాగమైన తర్వాత తెలిసింది. మా తాతగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆయన క్రికెట్ పైన చూపించిన, ఆ రోజులో చూపించిన మక్కువ, ఏ రోజైతే క్రికెట్ అంటే పెద్ద తెలియదు. సో ఇది ఈ సందర్భం క్రికెట్ టోర్నమెంట్ సందర్భం కాబట్టి నేను ఈ క్రికెట్ కి సంబంధించిన 4 విషయాలు మీతో పంచుకోదలుచుకున్నాను. మళ్ళీ ఈ అవకాశం ఇచ్చిన రాంప్రసాద్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ I wish you all the best for conducting the tournament successfully and organizers కూడా నా వెల్ విషెస్ తెలియజేస్తూ, ప్లేయర్స్ అందరూ స్పోర్టివ్ స్పిరిట్ తో ఆడండి. దయచేసి గెలుపు ఓటమిని ఒకటిగా తీసుకోండి, ఎవరో ఒకరు గెలవాలి కాబట్టి. ఎందుకంటే జీవితంలో స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ అనేది చాలా ముఖ్యం. మిగతా వాళ్ళ జీవితం చూసిన దానికంటే స్పోర్ట్స్ మెన్ చాలా బాగా చూస్తారు, చాలా పాజిటివ్ టాక్ తో పోతారు. గెలుపు ఓటమి అనేది ఒకటిగా తీసుకుంటారు కాబట్టి జీవితంలో వచ్చే ఎగుడు దుగుళ్ళు కూడా ఒకటిగా తీసుకొని జీవితంలో అత్యధిక స్థానానికి పోయేదానికి క్రీడ అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ ని కల్టివేట్ చేసుకొని ఒక మంచి టోర్నమెంట్ కండక్ట్ చేయాలా, వితౌట్ ఎనీ కాంట్రవర్సీస్ ఆడాలని మీ అందరికీ కోరుతూ మళ్ళీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై పోలేరమ్మ, జై జై వెంకటగిరి.
Thank you sir, thank you.
Sarvagna Yachendra గారు కొంచెం తక్కువ చెప్పారు క్రికెట్ గురించి. యాక్చువల్లీ ఇక్కడ క్రికెట్ ఉంది అని అంటే, ఇంత మంచి గ్రౌండ్ ఉంది అని అంటే వారి continuous contribution starting from their older generations. అది ఇష్టంతో కొందరు చేస్తారు, కొనసాగించాలని కొందరు చేస్తారు, ఆడకపోయినా కూడా. We should all be happy and proud that we have రాజావారి కుటుంబం ఇక్కడ ప్రజలందరి బాగోగులు చూసుకుంటూ, కళలను ప్రోత్సహిస్తూ, అలాగే క్రీడలు కూడా స్ఫూర్తిదాయకంగా ముందుండి నడిపిస్తున్న రాజావారికి, ఇప్పుడు దాన్ని చూస్తున్న సర్వజ్ఞ యాచేంద్ర గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కలిమిలి రాంప్రసాద్ తన సొంత ఖర్చుతో ఒక ఉత్సాహం నింపాలి, సంక్రాంతి సంబరాలు సంవత్సరం మొదలు ఈ క్రీడలతో మొదలు పెట్టాలని 7 years, 10 years, 7 ఇయర్స్గా దీన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వారికి అభినందనలు. నాకు ఎప్పుడూ ఒక చిన్న కంప్లైంట్ ఉంటుంది, అంటే స్పోర్ట్స్ అంటే ఉత్సాహంగా చేసేది కదా, అర్లీ మార్నింగ్ చేస్తే బాగుంటుంది, నేను టైం మెయింటైన్ చేస్తా. సో ఒకవేళ నెక్స్ట్ ఇయర్ నన్ను కానీ పిలిస్తే let's do it early in the morning, 7:30 8 కల్లా కలుస్తాం. ఏమంటారు క్రికెటర్స్ అంతా? ఆల్రెడీ మీరు గ్రౌండ్స్కి వస్తున్నారంట కదా, వచ్చి మళ్ళీ తయారయ్యి మళ్ళీ ఇంటికి పోయి తిరిగి వచ్చి అన్నట్టు కదా. అర్లీ మార్నింగ్ వచ్చినప్పుడే వచ్చి ఈసారి ఆ విధంగా స్టార్ట్ చేస్తాం, ఒకవేళ నన్ను కానీ పిలిస్తే ముఖ్య అతిథిగా. సార్, మీరు ఇందాక చెప్పింది విన్న సికే నాయుడు గారి గురించి. I think there is a tournament or trophy after him ఉంది కదా? ఇప్పుడు ఉన్నాయి. అదే విన్నా నేను. క్రికెట్ ఎప్పుడు ఆడలేదు కానీ నాదంతా ఫుట్బాల్ తెలుసు కదా, వెంకటగిరి జనానికి అందరికీ తెలుసు నాది ఫుట్బాల్ కదా. ఆ టోర్నమెంట్ కూడా పెట్టా ఎప్పుడన్నా?
వాలీబాల్.
కానీ నేను ఇంకో ఆయన ఒకరు ఒకరు మాట ఆటాడుకుంటూ ఉంటాం. అప్పుడప్పుడు ఆయన గుర్తు చేసుకుంటా ఉంటాడు, అప్పుడప్పుడు నేను గుర్తు చేస్తూ ఉంటా. మేము మర్చిపోయినప్పుడు మా విలేకరు మిత్రులు గుర్తు చేస్తూ ఉంటారు ఎవరో ఒకరికి. But I wish all the best to all the players. Sankranti సంబరాలు మొదలైన పండుగలు బాగా చేసుకోండి. అందరం కలిసి ఉంటాం, కలిసికట్టుగా ఉంటాం, ఒకరికొకరు ఉంటాం అని తెలియజేస్తూ once again good luck to all the players. Thank you.
Sankranti శుభాకాంక్షలు. అదేవిధంగా మీడియా మిత్రులకి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడికి ఇచ్చేసినటువంటి అతిథులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా సర్వజ్ఞ యాచేంద్ర గారికి, సాయి కృష్ణ గారు అనివార్య కారణాల వల్ల ఈరోజు ఆయన గారు రాలేదు. ఇక్కడికి ఇచ్చేసినటువంటి 25 వార్డుల కౌన్సిలర్ గారికి, అదేవిధంగా రూరల్ మండలం నుంచి ఇచ్చేసినటువంటి నాయకులకి, యువసేన ఇన్ని రోజులు ఈ ప్రోగ్రాంని నడిపిస్తున్నటువంటి యువసేనకి, అదేవిధంగా 25 వార్డుల నుంచి వచ్చేసినటువంటి యూత్కి, వెంకటగిరి నియోజకవర్గ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రాంకుమార్ రెడ్డి అన్న ఒక మాట అన్నారు ఇప్పుడు ఇక్కడ, ఈ గ్రౌండ్ విషయం ఇంకా క్లియర్గా ఉందని. ఈ గ్రౌండ్లో ఇంకా చాలా తలకాయ నొప్పులు ఉన్నాయి. ఒకసారి మీ గమనానికి వచ్చింది తప్పుగా చెప్తున్నాను, ఈ గ్రౌండ్ ఇంకా చాలా ప్రాబ్లంలో ఉంది. అదేవిధంగా ఇది ఎప్పుడు ప్రతి సంవత్సరం 11 గంటలకి మొదలవుతుంది. ఈ సంవత్సరం కొంచెం ఎర్లీగా పెట్టడం వల్ల అందరూ డిస్టర్బ్ అయినట్టున్నారు. గతంలో 2 ఇయర్స్ ఈ ప్రోగ్రాం జరగలేదు. దానికి కారణం ఇక్కడున్న ప్రతి ఒక్కరికి తెలిసి ఉండొచ్చు. దానికి నేను సారీ చెప్తున్నాను. అది నా వల్ల జరిగిందా లేదా అనివార్య కారణాల వల్ల జరిగిందా తెలీదు. ఇంకెప్పుడు అలా జరగడానికి ఛాన్స్ ఇవ్వను, ఛాన్స్ తీసుకోను కూడా.
దయచేసి అదొక్కదానికి నన్ను క్షమించండి. ఎదురు చూసి మీరు ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి అది జరగనందుకు బాధపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వచ్చి తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సంక్రాంతి ఇంట్లో పండగ ఉండొచ్చేమో కానీ ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరూ సాఫ్ట్వేర్ కావచ్చు, జాబ్స్ చేస్తున్న ప్రతి ఒక్కరూ కావచ్చు, ఓన్లీ సంక్రాంతి అంటే వెంకటగిరిలో విశ్వోదయ గ్రౌండే కనిపిస్తుంటుంది ఈ 6 రోజులు. దానికి అది మిస్ చేసినందుకు, మిస్ అయినందుకు సారీ చెప్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన వెంకటగిరి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే.
Thank you అన్న. నేను ఒక్కొక్కరిగా అనౌన్స్ చేస్తాము. మీరు కెప్టెన్స్ వైజ్ అందరూ కూడా 1వ వార్డు నుంచి 25వ వార్డు అందరికీ కూడా టాప్ 11 ప్లేయర్స్ అందరికీ కూడా టీ షర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. నేను అనౌన్స్ చేశాను. రెండో వార్డు కెప్టెన్ అటు రైట్ సైడ్ నుంచి రండి ప్లీజ్. ఫోర్త్ వార్డు అలాగే ఫిఫ్త్ వార్డు తర్వాత welcome dance వేసినటువంటి చిన్నారులు నృత్య ప్రదర్శన చేసి నెక్స్ట్ 9th ward. ఇప్పుడు 9th వార్డుకి 17th వార్డుకి ఫస్ట్ మ్యాచ్. 13వ వార్డు కెప్టెన్ రావాలి. 16వ వార్డు కెప్టెన్ చేసినటువంటి చిన్నారులకి మన రామ్ కుమార్ రెడ్డి సార్ చేతుల మీదుగా చిరు సత్కారం వారికి నృత్యాన్ని 8వ వార్డు డాన్స్ ఫస్ట్ చూడండి సాయి వారి యొక్క ప్రతిభను చిన్నారుల చేత ప్రదర్శించడం జరిగింది. Thank you. 17th cycle first match అతిథులు మరియు ప్లేయర్స్ పెద్దలు.
ఆశీస్సులు అందజేసినటువంటి టీ షర్ట్ అసోసియేషన్ అందరూ కూడా సభ్యులందరూ పిచ్ దగ్గరికి వెళ్ళాలి. యువసేన అసోసియేషన్ టీమ్మేట్స్ అందరూ కూడా పిచ్ దగ్గరికి వెళ్ళాలి. యువసేన అసోసియేషన్ టీమ్మేట్స్ అందరూ కూడా పిచ్ దగ్గరికి వెళ్ళాలి. 9th ward versus 17th ward first match వస్తుంది ఇప్పుడు. క్రిక్ హీరోస్ లో మీరు లైవ్ స్కోర్ కూడా అప్డేట్ చూడొచ్చు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసారు. మరొకసారి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. కేఆర్పీ ఒక 2 నిమిషాలు దయా దగ్గరికి రావాలి. అన్నకి చిన్న చిన్న సత్కారం, ఒక శాలువా.